అంతా మా ఇష్టం, ఎవ్వరు చెప్పినా ఏం చేసినా మేము మారం, మా ఇష్టం వచ్చినప్పుడు వస్తాం, మా ఇష్టం వచ్చినప్పుడు పోతాం. ఎన్నిసార్లు చెప్పని, ఎంతమంది జర్నలిస్టులు దాని మీద ప్రశ్నించని, ఎంతమంది వార్తలు రాయని, ఇగో ఇట్లా మనం కూడా ఈడ ఓ డిజిటల్ స్క్రీన్ పెట్టుకొని ఎంతగానం చూపించని, ఇక మేము మాత్రం మారం, మాకెవరు చెప్పినా ఈనం, మేమే రాజులం, మేమే మంత్రులం అన్నట్టుగా అక్కడ భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రి తయారైపోయింది. అట్లా దాదాపుగా 3-4 రాష్ట్రాల మంది వస్తారు ఆడికి. పేద మధ్యతరగతి రోగులు అందరూ కూడా ఆడికే వస్తారు. పొద్దుగాల లేసుడితోటే హాస్పిటల్కి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయినా కానీ అక్కడ చూడండి, అంతా మా ఇష్టం, మాకు నచ్చిన సమయంకే వస్తాం పోతాం, ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులతో మాకేం పని, ఇక్కడ రోగులకు సరైన వైద్యం అందిస్తే మా ప్రైవేట్ ఆసుపత్రికి వచ్చేదెవరు, వైద్యులు అందుబాటులో ఉండక గంటల కొద్దీ రోగుల అగచాట్లు. ఇక మీరు టైంకి రండి, మీ పనులు మీరు చేయండి, ప్రభుత్వం జీతాలు ఇస్తా ఉన్నది మీకు, ప్రభుత్వ వైద్యులుగా మీరు నియమింపబడ్డరు, ఒక గౌరవప్రదమైనటువంటి ఇక దేవుడు తర్వాత దేవుడు మీరే అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే ఇక అడిగేటోళ్ళని ప్రశ్నించేటోళ్ళని కూడా ఇబ్బందులు పెట్టేటటువంటి ప్రయత్నం, వాళ్ళని కూడా వెనక నుంచి నెట్టేటటువంటి ప్రయత్నం, వాళ్ళని ఆపేటటువంటి ప్రయత్నం, అవసరమైతే ఇక వీళ్ళే బెదిరించేటటువంటి ప్రయత్నం, లేకపోతే ఇంకా వేరే వేరే ఇబ్బందులు పెట్టేటటువంటి ప్రయత్నం, లేకపోతే రాయబారాలు పంపేటటువంటి ప్రయత్నాలు కూడా ఆడ జరుగుతూ ఉన్నాయి అని చెప్పి అక్కడ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఇక అందరికీ అక్కడ ప్రైవేట్ క్లినిక్లు ఉన్నాయట. ఆ ప్రైవేట్ క్లినిక్లలో పోయి ఆడ పైసలు సంపాదించుకునే ప్రయత్నం చేయాలి, ఈడ జీతాలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మొన్న మనం చూసినాం ఎక్కడ వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో ఓ నెల రోజులు మొత్తం అటెండెన్స్ వేసేసుకున్నాడు ఆయన. నెల రోజులు మొత్తం అటెండెన్స్ వేసేసుకున్నారు. ఒకే రోజు 40 మంది లీవులు పెట్టిర్రు. ఒకే రోజు 40 మంది లీవులు పెట్టిర్రు. ఆడ రోగుల పరిస్థితి ఏంటిదేనండి. హైదరాబాద్ తర్వాత అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం ఇగో వరంగల్లో కూడా ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. ఇక ఈ భద్రాచలం అయితే ఇంకా దారుణం అయిపోయింది. ఆ పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ బిడ్డలు, ఆ పక్కన ఉన్న ఛత్తీస్గఢ్, వీళ్ళంతా కూడా ఆడికి వస్తారు, మంచి మంచి వైద్యులు ఉంటారు అని చెప్పి. డిసిహెచ్ఎస్ గారికి మాట్లాడినాం, సార్ ఏమైందనంటే వాళ్ళకి జీతాలు సరిగా వత్తలేవు, 2-3 నెలలకు ఒకసారి జీతాలు వస్తాయి. ఇదంటే చెప్పేది. మరి అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు కూడా మనం వార్తలు పెట్టేటటువంటి ప్రయత్నం చేసినాం, చెప్తున్నప్పుడు ఒక వారం 10 రోజులు, ఓ 15 రోజులు మాత్రానికి టైంకి వస్తారు, పోతున్నారు, మళ్ళీ మా ఇష్టం అన్నట్టు ఇగో అక్కడ దినపత్రికలు రాసుకుంటూ వస్తా ఉన్నాయి. జిల్లా ఎడిషన్లో దినపత్రికలు రాసుకుంటూ వస్తా ఉన్నాయి. ఒకటి చూడండి. ఇక భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో ఖజానాతో నడపబడుతున్న వైద్యశాల జీతాలు తీసుకుంటున్న డాక్టర్స్ అవ్వచ్చు, సిబ్బంది కావచ్చు, చివరికి అటెండర్స్ కూడా అవ్వచ్చు. వారు ప్రభుత్వం నుంచి వేలల్లో జీతాలు తీసుకుంటూ వారు చేపట్టాల్సినటువంటి విధులను చేపట్టకపోవడం, వారు తీసుకుంటున్న జీతానికి వారు ఆసుపత్రికి ఏ సమయానికి రావాలో ఏ సమయానికి వెళ్ళాలో అనే విషయంలో నిర్లక్ష్యం వహించడం పరిపాటిగా మారిందనే చెప్పేటువంటి విమర్శలు వస్తా ఉన్నాయి. దయచేసి మరి డిసిహెచ్ఎస్ గారు, తర్వాత డిఎంఎడ్హెచ్ఓ గారు, అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు దయచేసి ఇగో ప్రభుత్వ ఆసుపత్రి మీద నమ్మకాలు కలిపియండి, డ్యూటీ డాక్టర్లు టైంకి రానియండి, వాళ్ళని ప్రజలకి సేవ చేయనియండి అండి. చూడండి, అంతా మా ఇష్టం. భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో అనేక మంది నుంచి ఎన్నో విమర్శలు వస్తూనే ఉన్నాయి. దీంతో పాటు ప్రభుత్వ వైద్య వృత్తిలో ఉన్నవారు ప్రైవేట్ హాస్పిటల్ను స్థాపించి చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగానికి సమయం కేటాయించకుండా తమ సొంత కార్పొరేట్ వైద్యశాలల మీద సమయాన్ని కేటాయిస్తున్నట్లు ఆరోపణలు లేకపోలేదు. అంతే కాకుండా ప్రభుత్వ వైద్యశాలలకు వచ్చే రోగులను తమ హాస్పిటల్స్కు రప్పించుకునేందుకు ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వ వైద్యశాలలో సరైన చికిత్స సమయానికి జరగకపోవడం గమనార్హం. ఇక పూర్తి స్థాయి పూర్తిగా ప్రక్షాళన చేయాలి. చేయనటువంటి పక్షంలో ఇగో మనం ఇక్కడ ఎవరైతే ఇక్కడ వైద్య శాఖ నడిపిస్తా ఉన్నారో అధికారులందరూ కూడా మనం ఇగో ఇప్పటి నుంచి కంప్లైంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. దయచేసి అక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ గారు కూడా ఈ విషయం మీద స్పందించాలి, ఈ విషయం మీద స్పందించాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం జరుగుతుందో దయచేసి చూడండి. ఎవరైతే ఇగో ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారో టైంకి రండి, టైంకి పోండి, దయచేసి ప్రజలకు సేవ చేయండి అని చెప్పి ఎక్కువగా దళితులు గిరిజనులే ఎక్కువ వస్తూ ఉంటారు ఆసుపత్రికి అని చెప్తే ఇగో అడిగిన వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా ఆడ జరుగుతూ ఉన్నాయి. అసలు డాక్టర్లే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా తమ విధులకు హాజరవ్వట్లేదనే ప్రచారం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వేతనాలు పొందుతూ ఆ వైద్యశాలలకు వచ్చే రోగులకు ఇల్లాడ సక్రమంగా చికిత్స అందించుకుంటే ఎలాగూ ప్రాణం మీద ఆశతో ఆర్థికంగా లేకపోయినా అప్పు చేసి మరీ ప్రైవేట్ వైద్యశాలలకు వెళ్లడం సహజమే. ఇదే తరహాలో భద్రాచలం ఏజెన్సీ ప్రాంతానికి కేంద్రమైన భద్రాచలంలోని ప్రభుత్వ వైద్యశాలలో పనిచేసే వైద్యులు ఇలా ప్రభుత్వ వేతనాలు తీసుకుంటూ వారి ప్రైవేట్ హాస్పిటల్ రూపంలో రోగాలతో బాధపడుతున్న వారిని, వారి కుటుంబ సభ్యులను జలగలా పట్టి పీడిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఇంతలా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్న వ్యవహారంపై జిల్లా ఉన్నతాధికారులు చొరవ చూపి ఇలా వృత్తికి దోహం చేస్తూ వారి ఆర్థిక స్వలాభం కోసం ప్రభుత్వ వైద్యశాలను పావులుగా వాడుకుంటూ ప్రజలకు ప్రభుత్వ వైద్యంపై నమ్మకం పోగొట్టేలా వ్యవహరిస్తున్న వారిని గుర్తించి తగు చర్యలు తీసుకుంటేనే ప్రజలకు ప్రభుత్వ వైద్యశాలలపై నమ్మకం కలుగుతుందని, ఆ దిశగా అధికారులు ముందుకు సాగాలని ఏజెన్సీ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇక దీన్ని ప్రధానంగా భద్రాచలంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారు, భద్రాచలంలో ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ గారు, కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎందుకంటే ఈ వైద్యాధికారులకు చెప్తే చేసే పరిస్థితి లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదో మందలు ఇస్తా ఉన్నారు, ఒక వారం 10 రోజులు అవుతా ఉంది, వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. కానీ ఇగో వీళ్ళ ముగ్గురు గట్టిగా పట్టించుకుంటే మాత్రానికి ఆడ పరిస్థితులు బాగయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఆడ ప్రజలంతా కూడా చర్చించుకుంటా ఉన్నారు, వైద్య సదుపాయాలు అందట్లేదని చెప్పి.
చర్చించుకుంటా ఉన్నారు. వాళ్ళకేం జీతాలు రావట్లేదట. మరి 2-3 నెలలకు ఒకసారి జీతాలు వస్తూ ఉన్నాయట. మరి ఆ జీతాల విషయం ఏందో కూడా దయచేసి కలెక్టర్ గారు చూడాలి. ఇక ఆ తర్వాత వాళ్ళ డ్యూటీ టైమింగ్ చక్కగా చేస్తారా లేదా, ఇవన్నీ కూడా చేయాలి. డాక్టర్లు కూడా అక్కడ ఏమన్నా కానీ, ఎందుకంటే అది పెద్ద ఆసుపత్రి, వందల వేల సంఖ్యలో ఆ ఆసుపత్రికి వస్తూ ఉంటారు కాబట్టి వైద్యులను కూడా నియమించాల్సిన అవసరం ఉన్నది. దయచేసి జిల్లా కలెక్టర్ గారిని మనం కోరుతా ఉన్నాం, దీని మీద పూర్తిగా మీరు స్పందించాల్సిన అవసరం ఉన్నది. క్షేత్రస్థాయిలో భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రి మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉన్నదని కూడా అధికారులను ఈ వేదిక కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.